నమస్కారం, bhakthi sagar ఛానల్కి స్వాగతం. భారతదేశంలోని అత్యంత ప్రాచీన మహిమాన్విత శివలింగ క్షేత్రాల్లో ద్రాక్షారామం పంచారామ క్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారితో పాటు 14 అడుగుల ఎత్తైన ఆత్మలింగం ఇక్కడి ప్రత్యేకతలు. హిందువుల ఆరాధ్య దైవమైన పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన సమయం కార్తీక మాసమని అంటూ ఉంటారు. ప్రతి ఏటా నవంబర్ నెలలో భక్తులు కార్తీక మాస వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్తీక మాస పూజలు ఎంతో ప్రత్యేకంగా జరుగుతాయి. ఈ సందర్భంగా రాష్ట్రంలోని ప్రముఖ ప్రాచీన శివలింగ క్షేత్రాలు భక్తుల తాకిడితో పోటెత్తుతాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా పరమేశ్వరుడికి సంబంధించి పంచారామ క్షేత్రాలు, అదే 5 దేవాలయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. వాటిలో ఒకటైన ద్రాక్షారామం క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడి Bhimeswara Swamy వారు ఆత్మలింగ రూపంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ సమేతంగా భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల్లోని ఈ ప్రదేశానికి ప్రత్యేక స్థానం ఉంది. అసలు ద్రాక్షారామంలో పరమశివుని ఆత్మలింగం ఎలా ఏర్పడింది, అంత ఎత్తు ఎలా ఎదిగింది, అక్కడికి ఎలా వెళ్ళాలి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసి పరమేశ్వరుడి సాక్షాత్కారం పొందాడు. తారకాసురుడి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏం వరం కావాలి అని అడగగా ఆత్మలింగం కావాలని కోరుకున్నాడట. దీంతో శివుడు తారకాసురుడికి ఆత్మలింగాన్ని వరంగా ప్రసాదిస్తాడు. బాలకుడి చేతిలో తప్ప మరెవ్వరి చేతిలోనూ తనకు మరణం ఉండకూడదనే వరాన్ని కూడా తారకాసురుడు పొందుతాడు. బాలకులు తనను ఏమి చేయలేరనే భావనతో ఈ వరాన్ని కోరుకుంటాడు తారకాసురుడు. పరమేశ్వరుడు ప్రసాదించిన ఆత్మలింగాన్ని తన గొంతులో దాచుకుంటాడు. ఆ వర గర్వంతో దేవతలను, ఋషులను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తాడు. తారకాసురుడి ఆగడాలను తట్టుకోలేని దేవతలు విష్ణువు వద్దకు వెళ్ళి రక్షించమని వేడుకుంటాడు. అప్పుడు విష్ణువు తారకాసురుణ్ణి వధించడం ఎవరి వల్ల కాదని, ఇక శివాంశతో జన్మించిన బాలకుడి వలనే దీనికి పరిష్కారం లభిస్తుందని సెలవిస్తాడు. దీంతో దేవతలు పరమశివుణ్ణి శరణు వేడగా పరమశివుడు పార్వతీదేవితో కలిసి కుమారస్వామికి జన్మనిస్తాడు. రుద్రగణములకు ఆధిపత్యం వహించి కుమారస్వామి తారకాసురుడిపై యుద్ధం చేస్తాడు. ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే తారకాసురుని వధించడం సాధ్యపడుతుందని తెలుసుకొని తారకాసురుడి గొంతులో బాణాన్ని ప్రయోగిస్తాడు. దీంతో ఆత్మలింగం 5 ముక్కలుగా చెదిరిపడి తారకాసురుడు మరణిస్తాడు. భూమిపై 5 ముక్కలుగా పడి ఉన్న ఆత్మలింగాలను అదే ప్రదేశంలో కుమారస్వామి ఇతర దేవతలు ప్రతిష్ఠించారు. అవే ద్రాక్షారామంతో సహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పంచరామ క్షేత్రాలు.
చాళుక్య రాజైన భీముడు ద్రాక్షారామం ఆలయాన్ని నిర్మించడంతో దీనిని భీమేశ్వర ఆలయంగా కూడా పిలుస్తారు. శివుణ్ణి ఆత్మలింగంతో పాటు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు ద్రాక్షారామంలో భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతి తలపెట్టిన యజ్ఞానికి రావాలని భర్త పరమశివుణ్ణి కోరుతుంది. అయితే భార్య కోరిక మేరకు ఆహ్వానం లేకపోయినా పరమశివుడు యజ్ఞానికి హాజరవుతాడు. శివుణ్ణి ఎప్పుడూ ద్వేషించే దక్షుడు యజ్ఞశాలలోనే ఆయన్ను అవమానిస్తాడు. భర్తకు జరిగిన అవమానాన్ని సహించని సతీదేవి అక్కడే ఆత్మాహుతి చేసుకుంటుంది. దీంతో ఉగ్రుడైన పరమశివుడు వీరభద్రుని సృష్టించి దక్షుని తల నరికిస్తాడు. సతీదేవి వియోగం నుంచి పరమేశ్వరుణ్ణి బయటపడేయడం కోసం విష్ణువు ఆమె శరీరాన్ని 18 ఖండాలుగా చేస్తాడు. ఆ శరీర అవయవాలే దేశంలో 18 చోట్ల శక్తిపీఠాలుగా అవతరించినట్టు చెబుతారు. ఆ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ ద్రాక్షారామంలో పరమశివుణ్ణి ఆత్మలింగ సహితంగా భక్తులకు దర్శనమివ్వడంతో ఈ క్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు లభించింది. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ఈ ప్రదేశమే నేటి ద్రాక్షారామం. పూర్వం దీనిని ద్రాక్షారామం అని పిలిచేవారని, కాలక్రమంలో అది ద్రాక్షారామంగా మారినట్టు చెబుతారు. అయితే ఈ క్షేత్రానికి దక్షిణ కాశీగా, వ్యాస కాశీగా, అష్టాదశ శక్తిపీఠాల్లో ద్వాదశ పీఠంగా గుర్తింపు ఉంది.